తిరుపతి జిల్లా తిరుపతిలో పుచ్చలపల్లి సుందరయ్య భవనంలో ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ జిల్లా కమిటీ నిర్వహించారు. ఈ కమిటీలో రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు పాల్గొన్నారు. జిల్లా అధ్యక్షులు ఆంజనేయులు గారు మాట్లాడుతూ ప్రతి మండలంలోని విలేకరులు కలిసికట్టుగా ఉండి ఏ సమస్యనైనా పోరాడి సమస్యలు పరిష్కరించుకోవడానికి సిద్ధంగా ఉండాలని పిలుపునిచ్చారు. విలేకరులందరూ సమానమేనని, చిన్న పెద్ద తేడా లేకుండా కలిసికట్టుగా పనిచేయాలని, అప్పుడే మన సమస్యలకు పరిష్కారం దొరుకుతుందని అన్నారు. అనంతరం సత్యవేడు నియోజకవర్గం కన్వీనర్ వేణును తిరుపతి జిల్లా కన్వీనర్గా ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా వేణుగారు మాట్లాడారు.
మండలం కాదు.
మా నియోజకవర్గంలో చాలామంది వరకు మంచి వాళ్ళు ఉన్నారు, చెడు వాళ్ళు ఉన్నారు. అందరూ కూడా కమిటీ చేసుకో చేసుకోవడానికి ఉన్నారు. ఇంకా కా చాలామంది కూడా చేస్తారు. అందరూ బాగా ఉండేటట్టుగా చూస్తాం. మాకే సమస్య వచ్చినా కూడా పెద్దలకి చెప్పి వాళ్ళ ద్వారా సమస్య పరిష్కరించుకుంటానికి మేము కృషి చేస్తాం. వాళ్ళు చేయాలి, ఖచ్చితంగా చేయాలి. వాళ్ళు వాళ్ళు నమ్ముకొని ఇప్పుడు మనం ఒక యూనియన్ అనేది మనం స్థాపించుకుంటున్నాం. మనకు అక్కడ ఏదైనా జరిగిందంటే అక్కడ వాళ్ళల్లో జరిగితే అందరూ కలిసి చేసుకునే ఇది ఉంటే చేసుకోగలుగుతాం. మనకు మించి అక్కడ మించిపోయిన తర్వాత ఇంకా మీ దాకా రావాల్సి వస్తుంది. మీరందరూ కూడా మాకు సహాయం చేయాల్సి వస్తుంది.
వల్ల ఏం ఆదాయం ఉంది? ఏదో ఒకటి ఆదాయం ఉంటేనే ఏదో ఎవరు ఉంటే కానీ దానికి కమిట్మెంట్ అవుతారు. అలా ఉండేప్పుడు మనం అక్రిడేషన్ ఈ ఐదు సంవత్సరాలు చాలా ఇష్యూ వచ్చింది. చాలా మందికి పది కార్డు వచ్చే వాళ్ళకి ఐదు కార్డు వచ్చింది, ఐదు కార్డు వచ్చే వాళ్ళకి రెండు వచ్చింది, ఒకటి వచ్చింది, అలా వచ్చింది. అలా ఉండకుండా ఇప్పుడు వచ్చే గవర్నమెంట్ ఏది వస్తే కానీ మనం ట్రై చేసేది పాతలాగా అక్రిడేషన్ వచ్చేదానికి కృషి చేయాలి. అదేలాగా తమిళనాడులో జర్నలిస్ట్ వెల్ఫేర్ బోర్డు ఉంది, కొత్తగా స్టార్ట్ చేశారు రెండు సంవత్సరాలు. అలా ఇక్కడ కూడా ఆంధ్రప్రదేశ్లో ఒక వెల్ఫేర్ బోర్డు రెడీ చేసేదానికి మీ వల్ల ఆయన ప్రయత్నం ఖచ్చితంగా చేయాలి అనేది మేము ఇది చేస్తున్నాం సార్. ఇంకొకటి, యాభై ఎనిమిది సంవత్సరాలు అయిన తర్వాత జర్నలిస్టులకి, రిటైర్డ్ జర్నలిస్ట్ అనేసి గుర్తించి వాళ్ళకి నెలకు పన్నెండు వేల ఐదు వందలు పెన్షన్ ఇస్తున్నారు. అలా వాళ్ళు వదులుకోలేదు, ఏం చేయలేదు, కానీ దానికి వస్తారు. వాళ్ళని చూసేప్పుడు చాలా బాధగా ఉంది. అలాంటి సిచ్యువేషన్ వేరే వాళ్ళకి రాకూడదు. దానికి మీ వల్ల ఆయన ప్రయత్నం చేయాలి.
ఎందుకంటే అనేక అంశాల ప్రస్తావన రావడం అయితే బాధ కూడా ఉంది. ఎందుకంటే ఓ ఇరవై ఏళ్ళ తర్వాత, ఇరవై ఏళ్ల క్రితం ఏం చెప్పానో ఇవాళ మళ్ళీ అదే చెప్పాల్సిన పరిస్థితి. ఇరవై ఏళ్ల క్రితం అంటే ఉమ్మడి యూనియన్లో ఉన్నప్పుడు, లేకపోతే దానికి ముందు కూడా ఇవే సమస్యలు, ఇవే ప్రస్తావనలు. అలాగే అప్పుడు ఇంకా అక్రిడేషన్ సమస్య కాదు. ఆ రోజు అక్రిడేషను వివాదంగా లేదు. రిపోర్టర్కి అక్రిడేషన్ వచ్చేది, డెస్కుల్లో వాళ్ళకి లేవు, అసలు డెస్క్లో వాళ్ళు లిస్టులు లేదు. ఎప్పుడైతే గవర్నమెంట్ వివాదం క్రియేట్ చేసిందో అది ఈ ఈ ఈ పార్టీ ప్రభుత్వం ఆ పార్టీ ప్రభుత్వం అని కాదు, ఇవాళ జర్నలిస్టుల మధ్య వివాదం ప్రభుత్వం క్రియేట్ అయిపోయారు.
జర్నలిస్టులు నాన్ జర్నలిస్టులు విడిపోయిన తర్వాత మనం ఏమనుకున్నాం అంటే మనం చాలా బలవంతులం అనుకున్నాం. కానీ మనకి బ్లూ కాలర్ లేకపోతే మనం బలవంతులం కాదు అనేది ఆచరణ ప్రూవ్ చేసింది. ఇందాక నరసింహులు మాట్లాడినా లేకుంటే కుమార్ మాట్లాడినా అంటే ప్రస్తావన చేసిన అంశాలన్నిటికీ కారణం ఇదివరకు మన వాయిస్ బలం ఎక్కడి నుంచి వచ్చింది అంటే వర్కింగ్ క్లాస్ వర్కింగ్ జర్నలిస్టులు కలిసి పనిచేసినప్పుడు మనం సాధించిన విజయాలు, మనం సాధించుకున్నవి ఆ రోజు బ్రహ్మాండంగా. ఏదైనా రిపోర్టర్ని ట్రాన్స్ఫర్ చేస్తే చేయడానికి లేదు అని ఆపితే మనం.